హాయ్ అండి, welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు బియ్య పిండితో మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. అది కూడా ఆయిల్ పీల్చకుండా చాలా కరకరలాడుతూ టేస్టీగా ఉండే మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనము వెన్న కానీ నెయ్యి కానీ వాడుకున్నా సరే చాలా క్రిస్పీగా వచ్చేస్తాయండి మురుకులు. తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని మూడు కప్పుల బియ్య పిండిని జల్లించి వేస్తున్నాను. బియ్య పిండి ఎంత సాఫ్ట్ గా ఉన్నా సరే మళ్ళీ జల్లించుకున్నప్పుడు ఏదో ఒకటి ఉండే ఉంటుందండి. కాబట్టి పిండిని ఖచ్చితంగా జల్లించే చేసుకోవాలి. మూడు కప్పుల బియ్య పిండిని కూడా ఒక్కొక్క కప్పు వేసుకుంటూ ఇలా జల్లించేస్తున్నాను. ఇందులోనే ఒక కప్పు శనగపిండి కూడా వేసుకొని జల్లిస్తున్నాను. మొత్తం పిండిని ఇలాగే జల్లించేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వాము. వాము ఇలాగే వేసుకోకుండా ఇలా అరచేతిలో వేసి నలిపి వేసామంటే ఈ వాము ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుంది. ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవచ్చు. తెల్లవి కానీ నల్లవి కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ కారపొడి, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా పొడి పదార్థాలన్నీ కలుపుకోవడం వల్ల అన్ని కూడా బాగా కలిసిపోతాయి. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని టేస్ట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇందులో మనకు ఉప్పు కారం అన్ని సరిపోయినట్లయితే మురుకుల్లో కూడా ఉప్పు కారం అనేది సరిపోతుంది. చూసారు కదా, ఈ పిండి చెక్ చేస్తే సరిపోతుంది. వేడి వేడిగా కాంచుకున్న ఆయిల్ ని మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు పిండిలో వేస్తే ఇలా నురగలు వచ్చేస్తుంది. ఇప్పుడు వెంటనే చేతులు పెట్టకుండా స్పూన్ సాయంతో ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వేసుకున్న ఆయిల్ మొత్తం కూడా పిండికి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ పిండికి పట్టుకున్న తర్వాత మనము వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండలాగా చేయాలి. ఉండలాగా చేస్తే ఇలా రావాలి. ఇలా రాకుంటే ఇంకొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చల్లనీళ్ళు కాకుండా వేడి వేడిగా బాగా మరగ కాంచిన నీళ్లతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చల్లనీళ్ళతో కాకుండా మరగ కాంచిన నీళ్ళతో కలుపుకోవడం వల్ల ఈ మురుకులు అనేటివి చాలా గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. పిండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడిపొడిలాడుతూ ఇలా కనిపిస్తున్నప్పుడే మనం పిండిని ఇలా ప్రెస్ చేసి మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది బాగా మగ్గుతుంది. పది నిమిషాల తర్వాత చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఉంటుంది. చేతిని నీళ్ళతో తడిపేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా గోరువెచ్చగా ఉంది పిండి అనేది. చేతిని నీళ్లతో తడిపేసుకుంటూ కలుపుకున్నామంటే పిండి కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి అనేది చేతులకి తగలకుండా ఉంటుంది.
చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని సిలిండర్ షేప్ లోకి చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్ గా కూడా ఉండకూడదు. గట్టిగా ఉంటే ప్రెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది, లూజ్ గా ఉండింది అనుకోండి ఆయిల్ ని పీల్చేస్తాయి మురుకులు అనేటివి. కాబట్టి ఇలా పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ సిలిండర్ షేప్ లోకి చేసుకొని మురుకులు గొట్టాన్ని తీసేసుకోవాలి. ఇందులో వేసే ప్లేట్ అనేది మరి చిన్న రంధ్రాలు కాకుండా ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఇందులో వాము జీలకర్ర వేసాం కదా, కిందికి దిగవు, సన్న రంధ్రాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఈ మురుకులు గొట్టం లోపల ఆయిల్ రాసేసుకోవాలి. అప్పుడే పిండి పెట్టి ప్రెస్ చేసినప్పుడు పిండి అనేది ఈజీగా కిందికి దిగుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనము మురుకులు పిండిని కలిపేసుకొని సిలిండర్ షేప్ లేకి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇందులో నింపేసుకోవాలి. మరి నిండుకు కాకుండా కొద్దిగా గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తున్నట్లుగా పిండిని ఇలా నింపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత కూడా మనము చాలా బాగా టైట్ గా పెట్టుకోవాలి. లూజ్ గా పెట్టామంటే ఇప్పుడు మనము డైరెక్ట్ గా ఆయిల్లో ప్రెస్ చేస్తున్నాము, ఆయిల్లో పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి గట్టిగా పెట్టేసుకోవాలి మూతలు. పిండి కలిపేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పిండి వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి మురుకుల్ని. కొద్దిగా గట్టి పడిన తర్వాతే గరిటె సాయంతో మరోవైపు తిప్పేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఫ్రై అయ్యే కొద్దీ కిందికి అడుగు వెళ్ళిపోతూ నురగలు తగ్గిపోతాయి. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ గా బియ్యం పిండితో క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఉండే మురుకుల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. అంతేకాదు ఈ మురుకులు ఆయిలే పీల్చవండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చెప్పే టిప్స్ అన్ని ఫాలో అయితే చేశారంటే అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. అలా హైప్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది, కొద్దిగా సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా హైప్ కూడా చేయండి. Thanks for watching.